జయహో బీసీ అనే ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది మన అధిష్టానం ఆదేశం మేరకు. ఆ రోజు మనం తెలుగుదేశం కుటుంబీకులందరూ, మండల వ్యాప్తంగా ఉండే వాళ్ళందరూ కూడా తన వంతు సహకారంతో ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున మన పార్టీ కార్యకర్తలను, అది కాక ఓటర్స్ను కూడా తరలించి, ఈ ఆరు మండలాల్లో ఎక్కడ జరగని విధంగా నల్లజర్లలో జరిగిందని చెప్పుకునేటట్టుగా మనం అందరం కృషి చేయాలా. ఇది ఎలక్షన్ మోడ్. మామూలుదైతే ఏదో హెచ్చు తక్కువ అయినా కూడా ఏదో మామూలు అనుకోవచ్చు. ఇప్పుడు మనం ఎక్కడ కూడా తగ్గకుండా ప్రతి అవతల పార్టీ వాళ్ళు కూడా బెదిరిపోవాలా. ఆ విధంగా కూడా మనం అందరం కష్టపడి ఈ మీటింగ్ జయప్రదం చేస్తే మనకు భవిష్యత్తు ఉంటుంది. అది కాకపోతే కూడా బీసీ అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీ, ఇది ఆనవాయితీగా వచ్చింది. మన ఏదో దురదృష్టవశాత్తము వాళ్ళు చెప్పిన తప్పుడు హామీలతో కొన్ని ఓట్లు మన పోయి వాళ్ళు అధికారం చేజిక్కించుకున్నారు. ఇప్పుడు మనకు జరిగింది అన్యాయం బీసీలకు అందరికీ తెలుసు. స్థానిక సంస్థలు అయితేనేమి, ఊరికేనే బీసీ కార్పొరేషన్ పెట్టి ఒక్క కుర్చీలు ఇచ్చినారు, ఒక్కరు కూడా లోను రూపాయి కానీ ఎక్కడ కూడా ఇచ్చిన పాపాన పోలేదు. ఇది అందరూ కూడా గమనించాలా. బీసీలు కూడా మన వాళ్ళు వేరే బీసీకి కూడా వివరించి ఆ ఓటు మన వైపు తిప్పుకునేటట్టు కూడా మనం అందరము 100కి 100% కూడా ఈ రిస్క్ తీసుకొని కష్టపడి రాబోయే ఎలక్షన్లో కందికుంట అతి పెద్ద ఎత్తున మనకు మెజారిటీ వచ్చేటట్టుగా మనం అందరం కూడా కృషి చేస్తేనే అయ్యేది. ఇదేదో ఆయన చేస్తే ఈయన చేస్తే అయ్యేది కాదు. ఇది అందరూ కూడా భుజస్కంధాల మీద వేసుకొని ఈ కష్టం చేసి రాబోయే ఎలక్షన్లో మనము జయం చేకూర్చేటట్టుగా మనం అందరము కష్టపడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం కుటుంబం అందరికీ కూడా, అదేవిధంగా విలేకరులకు కానీ మీడియా వాళ్ళకి కానీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ
గుండెలపై చెయ్యే వేసి గుర్తు చేసుకో తమ్ముడా,
గుర్తు చేసుకో తమ్ముడా.
పేదోడికి ఆధారం మన తెలుగుదేశమే తమ్ముడా,
మన తెలుగుదేశమే తమ్ముడా.
బడుగులకు గొడుగై నిలిచే, బలహీనుల గళమై పలికే, తెలుగోడి ఆత్మగౌరవం ఎలుగెత్తి చాటే.
ఎలుగెత్తి చాటే.
సమాజమే దేవాలయము, ప్రజలే నా దేవుళ్ళంటూ శిఖరమంటి ఆ స్థానమునొదిలి నికరంగా కదిలే,
సేవకు నికరంగా కదిలే.
మన నందమూరి ఆ తారక రాముడు నాటిన వట వృక్షం ఇది, చంద్రబాబు ఎద సంద్రమయ్యి ఉప్పొంగుతున్న లక్ష్యం.
గడప గడపకు పసుపే
రాసిన ఘనమైన ఘనతేరా.
తెలుగుదేశం, మన తెలుగుదేశం.
కడుపుకింత అన్నం పెట్టిన కన్న తల్లి తానేరా.
తెలుగుదేశం, మన తెలుగుదేశం.
గుండెలపై చెయ్యే వేసి గుర్తు చేసుకో తమ్ముడా,
గుర్తు చేసుకో తమ్ముడా.
పేదోడికి ఆధారం మన తెలుగుదేశమే తమ్ముడా.
తెలుగుదేశమే తమ్ముడా.